Dear friends, today, as in Romans 5:2, we are going to meditate a beautiful promise verse today.
ప్రియ స్నేహితులారా, రోమీయులకు రాసిన పత్రిక 5:2లో ఉన్న అద్భుతమైన వాగ్దానమును నేడు ధ్యానించబోతున్నాము.
Because of our faith, Christ has brought us into this place of undeserved privilege,
మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై
where we now stand.
అందులో నిలిచియుండి
And we confidently and joyfully look forward to sharing God's glory.
దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచూ ఉన్నాము.
What a privilege it is to go closer to God.
దేవునికి సమీపముగా వెళ్ళుట ఎంత గొప్ప భాగ్యమయ్యున్నది.
Here, as it says, what is this undeserved privilege?
అర్హత లేకపోయినా కూడా దేవుడిచ్చే భాగ్యము అనగా అర్థమేమిటి?
It is the grace of God.
అది దేవుని కృప అయి ఉన్నది.
Obtaining God's grace is very difficult.
దేవుని కృపను పొందుకొనుట ఎంతో కష్టతరము.
That's why Paul said in 1 Corinthians 15:10,
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:10లో పౌలు భక్తుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు,
by the remarkable grace of God, I am what I am.
నేనేమయ్యున్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను.
When we have holiness in us, we will surely have the grace of God.
మనలో పరిశుద్ధత ఉన్నప్పుడు నిశ్చయముగా దేవుని కృపను పొందుకొనగలుగుతాము.
We were once in a state of separation from God,
మనము ఒకప్పుడు దేవునికి దూరస్థులమై ఉన్నాము.
but through faith in Jesus Christ, now we have a direct relationship with God.
కాని ఇప్పుడు యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట వలన తండ్రితో సంబంధము కలవారమై ఉన్నాము.
In this world, all have sinned and fall short of the glory of God.
ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా కొన్నిసార్లు పడిపోయి దేవుని మహిమ నుంచి వేరైపోతారు.
But only through faith in Jesus Christ, we have been forgiven from our sins and experience God's glory,
కాని కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట వలన మాత్రమే మనము క్షమింపబడి దేవుని మహిమను పొందుకొనగలము.
which means we are standing in the favor of God.
అనగా దేవుని దయలో మనము నిలిచి ఉండగలుగుతాము.
What is standing in grace?
కృపలో నిలిచి ఉండడం అనగా అర్థమేమిటి?
It is God not only loving us, but He likes us. He is pleased with us.
దేవుడు మనల్ని ప్రేమించడం మాత్రమే కాదు, కాని ఆయన మన యందు ఇష్టపడుట, సంతోషించుట.
When God is pleased with us, we have Direct access to the royal court of the Heavenly Father.
ప్రభువు మన యందు ఇష్టపడినప్పుడు మన తండ్రి అయిన దేవుని రాజ్యములోకి మనకు నేరుగా ప్రవేశముంటుంది.
We go more closer to the throne of God.
దేవుని సింహాసనానికి అతి సమీపంగా మనం చేరగలుగుతాము.
What an undeserved privilege this is.
ఇది ఎంత గొప్ప భాగ్యమై ఉన్నది కదా!
That is why Jesus says in Revelation 3:20,
ప్రకటన గ్రంథము 3:20 యేసు ప్రభు ఈ విధంగా అంటూ ఉన్నారు.
"Behold, I am standing at the door and continuously knocking.
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను.
If anyone hears my voice and opens the door, I will come in and eat with him and he with me."
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేయుదుము.
The Lord is not only interested in our happiness, but He is more interested in our holiness.
ప్రభువు మనం ఆనందపడాలని మాత్రమే చూడుటలేదు, కానీ మనం పరిశుద్ధంగా ఉండాలని ఆశిస్తున్నాడు.
That's why He says, I'm continuously knocking at the door of your heart.
మీ హృదయమనే తలుపును నేను తట్టుచూ ఉన్నాను అని ఆయన అంటూ ఉన్నాడు.
Will you open your heart?
మీ హృదయాన్ని తెరుస్తారా?
I am willing to give you an access to have relationship with me.
నాతో సంబంధం కలిగి ఉండే అవకాశాన్ని మీకివ్వాలి అనుకుంటున్నాను.
Even now He is asking you the same question, dear friend.
ఇప్పుడు కూడా అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు ప్రియ స్నేహితులారా.
Will you open your heart?
మీ హృదయాన్ని తెరుస్తారా?
He is more interested to come in and make you strong, firm, and steadfast.
మీ హృదయంలోనికి ఆయన వచ్చి మిమ్మల్ని బలపరచాలని, స్థిరపరచాలని ఆయన ఎంతగానో ఆశిస్తూ ఉన్నాడు.
That's what the Bible says in 1 Peter 5:10.
మొదటి పేతురు 5:10లో అదే చెప్పబడి ఉన్నది.
And the God of all grace, who called you to his eternal glory in Christ,
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి అగు దేవుడు,
after you have suffered a little while,
కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట
will himself restore you and make you strong, firm, and steadfast.
తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరుచును.
Yes, the Lord loves to place you on a firm foundation.
అవును, ఒక స్థిరమైన పునాది పైన ఉంచాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు.
Will you give your heart to love Jesus,
మీ హృదయాన్ని యేసయ్యను ప్రేమించడానికి అంగీకరిస్తారా?
to have faith in Jesus?
యేసయ్యందు విశ్వాసముంచడానికి ఇష్టపడుతున్నారా?
Because of our faith, Christ has brought us into this place of undeserved privilege.
మనముంచే విశ్వాసమును బట్టి మనకు అర్హత లేకపోయినా యేసయ్య మనకు తన కృపను ఇస్తారు.
Without faith, we cannot see God.
విశ్వాసము లేకుండా మనం దేవుని చూడలేము.
Let us cry out to God for God to bring us closer to Him.
ఆయనకు సమీపంగా చేర్చాలి అని ప్రభువుకు మనం ఇప్పుడే మొరపెడదాము.
Loving Jesus.
ప్రభు అయిన యేసయ్యా,
Lord, your children may be struggling to have faith in you, Lord.
నీ బిడ్డలు నీ అందు విశ్వాసముంచడానికి కష్టపడుతూ ఉన్నారేమో.
But then restore them today.
అయితే ఈరోజే వారిని పునరుద్ధీకరించండి,
Make them strong, O God,
వారిని బలపరచండి ప్రభువా.
firm and steadfast in you, Lord.
నీ అందు వారిని బలపరచి స్థిరపరచండి దేవా.
Restore your people, Lord.
నీ ప్రజలను తిరిగి సమకూర్చండి.
Once again, let them have the faith they have lost, Lord.
వారు కోల్పోయినటువంటి విశ్వాసాన్ని వారికి మరలా అనుగ్రహించండి ప్రభువా.
Let them be built in the strong foundation.
స్థిరమైన పునాది అందు వారు నిర్మించబడుదురుగాక.
Lord Jesus, as you have given your life for your children to have faith in you,
ప్రభు అయిన యేసయ్యా, నీ అందు విశ్వాసముంచులాగున మీ ప్రాణాన్ని నీ బిడ్డల కొరకు మీరిచ్చి ఉండగా
remember them, Lord.
వారిని జ్ఞాపకము చేసుకొనండి.
All those who have backslided,
ఎవరైతే వెనుదిరిగి పడిపోయారో
bring them back to you, Lord.
వారందరినీ నీ వద్దకు మరలా తీసుకొని రండి.
Your children are praying for those who are rebellious.
ప్రభువా, ఎవరైతే ఎదురు తిరుగుతున్నారో అటువంటి నీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాము.
Lord, work in their hearts, O God.
వారి హృదయాల్లో మీరు పనిచేయండి దేవా.
Transform them, Master,
వారిని రూపాంతరపరచండి దేవా.
and give them the undeserved privilege of having your grace,
అయోగ్యులైనప్పటికీ కూడా నీ కృపను అటివారికి అనుగ్రహించండి అయ్యా.
your favor,
నీ దయను ఇవ్వండి అయ్యా.
your love.
నీ ప్రేమను
Father, transform your people, Lord.
తండ్రి, నీ ప్రజలను ఇప్పుడే రూపాంతరపరచండి.
Even now, as they are struggling with their sins,
ఇప్పుడు కూడా వారి పాపముల చేత వారు పోరాడుచుండగా
cleanse them and bring them back to you, Lord.
వారిని పరిశుద్ధపరిచి నీ యొద్దకు మరలా తీసుకొని రండి ప్రభువా.
Master, with your cords of love, pull them towards you, Master.
ప్రభువా, నీ ప్రేమ బంధముల చేత వారిని నీ దగ్గరకు లాగుకొనండి.
Will you give your heart, my son, my daughter,
నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయాన్ని యేసయ్యకు ఇస్తావా?
my brother, my sister, my mother, my father?
నా సహోదరుడా, నా సహోదరి, నా ప్రియ తల్లి, ప్రియ తండ్రి,
Give your heart to God right now.
ఇప్పుడే యేసయ్యకు మీ హృదయాన్ని ఇవ్వండి.
Then you will have the grace and favor.
అప్పుడు మీరు ఆయన కృపను, ఆయన దయను పొందుకుంటారు.
Let God's amazing grace fall upon you.
దేవుని యొక్క గొప్ప కృప మీ పైన కుమ్మరించబడునుగాక.
Father, as they have opened their hearts now,
తండ్రి, వారి హృదయాలను నీకు తెరిచి ఉండగా
come in and dine with him, O God.
మీరు వచ్చి వారితో పాటు భోజనము చేయండి తండ్రి.
Let them enjoy the relationship with you, Master.
నీతో ఆ సహవాసాన్ని, ఆ బంధాన్ని వారు అనుభూతి చెందుదురుగాక.
Enable them to see you face to face.
నిన్ను ముఖాముఖిగా చూడగలిగే కృపను వారికివ్వండయ్యా.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
God bless you, dear friend.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.
Dear friends, if you want to have closer communion with God,
ప్రియ స్నేహితులారా, ప్రభువుతో మీరు అన్యోన్య సహవాసాన్ని కలిగి ఉండాలి అని కోరుకుంటున్నట్టయితే
please come to the prayer tower and serve God voluntarily.
ప్రార్థనా గోపురానికొచ్చి స్వచ్ఛందంగా మీ సేవలను మీరు అందించవచ్చు.
For 2 hours or for half a day, you can spend time in our prayer tower and help the people.
ఒక రోజులో సగభాగము లేక 2 గంటల సేపైనా కూడా ప్రార్థనా గోపురంలో మీరు సమయాన్ని గడపవచ్చు.
If you want to serve God voluntarily, please call this number which is on the screen.
ప్రభువుకు మీరు స్వచ్ఛందంగా సేవ చేయాలి అని ఆశిస్తున్నట్టయితే స్క్రీన్ పైన కనబడుచున్న నెంబర్కి కాల్ చేయవచ్చును.
Our staff members will gladly receive you.
మా సిబ్బంది ఎంతో సంతోషముతో మిమ్ములను స్వీకరిస్తారు.
God bless you, dear friends.
ప్రభు మిమ్మును దీవించుగాక ప్రియ స్నేహితులారా.